జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ గారి నాయకత్వం! జగన్ గారి నాయకత్వం!
వాళ్ళు సైడ్ తిరుగు. ఇటు తీసుకో, తీసుకుంది.
మ్యాండేట్ ఈ రోజుకి సంవత్సరం గడిచింది. సంవత్సరం నుంచి మేము వేచి చూస్తున్నాం. ప్రజలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కొత్తగా ఒకసారి కూడా గెలవలేడు, ఏదో అవకాశం ఇద్దామని పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కలిపి కూటమి ప్రభుత్వానికి ప్రజలు అధికారాన్ని కట్టబెడితే ఎన్నికల ముందు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు తుంగలో తొక్కి ఈరోజు మేము అడుగుతున్నాం, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దిశానిర్దేశం ఇచ్చారో ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుగా ఉంటుందని మీరు ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి అబద్ధ హామీలు కావచ్చు, సూపర్ 6 కావచ్చు, సూపర్ 7 కావచ్చు, మేము ఒకటే అడుగుతున్నాం. ఈరోజు అధికారం మీకుంది. మీరు ఆనాడు ఆ రోజు చెప్పినటువంటి మాట గుర్తుందా మీకు? ముసలాము కూడా బటన్ నొక్కుతుందన్నారు. అంటే ముసలాము కన్నా హీన పరిస్థితిలో మీరు కూటమి ఉందా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు మిమ్మల్ని. ముసలాము కన్నా హీన పరిస్థితిలో మీ కూటమి ఉందా, మీరున్నారా అని అడుగుతున్నా. మాది ఒకటే ఒకటి, మా నినాదం, మా జెండా, అజెండా అంతా కూడా ఒకటే. ఏదైతే ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదో నెరవేర్చేంత వరకు నిరంతరం ప్రజల తరపున మేము ఉండి పోరాడతాం, గుర్తుపెట్టుకోండి నేను కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మేము ఒక్కటే ఒకటి మిమ్మల్ని నిలదీస్తున్నాం. ఆనాడు మీ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించారు ప్రజలు. ఈరోజు ఎమ్మెల్యేలు గ్రామాల్లో పోయి కష్టాలు పడుతున్నటువంటి ప్రజల సమస్యలు ఎవరైనా అడుగుతున్నారా? ఎవరైనా కనుక్కుంటున్నారా నేను అడుగుతున్నా. గెలిచి ఈ రోజుకి సంవత్సరం అయింది. ఏ శాసనసభ్యుడైనా, ఏ పార్లమెంటు సభ్యుడైనా ప్రజల్లోకి వెళ్ళి మేము అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది, మీకు అన్ని పథకాలు వస్తున్నాయా, ఏదన్నా ఇబ్బందులు తలెత్తుతున్నాయా, నేనున్నాను అని ఈ రాష్ట్రంలో ప్రభుత్వం తరపున ఎవరైనా వెళ్ళి ప్రజలు పలకరించే పాపాను ఉందా అని అడుగుతున్నా నేను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఆనాడు కేవలం ప్రజలకు చెప్పినటువంటి అబద్ధాలు నమ్మి ప్రజలు మోసపోయారు. మానవుడి నైజం ఏమి అంటే కొడతానంటే భయపడతాడు, పెడతానంటే సంతోషపడతాడు. ఎవరైనా సరే నేను నీకు ఫలానా చేస్తాను అంటే వాడు ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటి ప్రజలను మీరు వెన్నుపోటు పొడిచి సంవత్సరం అయిందని మేము ఈరోజు వెన్నుపోటు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం, గుర్తుపెట్టుకోండి నేను కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ వెన్నుపోటు కార్యక్రమం చాలా మంది మాట్లాడుతున్నారు బయట. ఎందుకు వెన్నుపోటు అంటే మీరు ప్రజలను వెన్నుపోటు పొడిచి కరెక్ట్గా ఈ రోజుకి సంవత్సరం అయింది, మీరు హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు కాబట్టి ప్రజలు ఎవరైనా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ప్రశ్నిస్తే పోలీసులను అడ్డు పెట్టుకొని కేసులు పెడతారా? మీరు ఎన్ని రోజులు ఆటలాడతారు ఇట్లా? ఎన్ని రోజులు సాగుతాయి మీ ఆటలు నేను అడుగుతా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. కూటమి ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నా. అదేవిధంగా మీరు గమనించాల్సిన విషయాలు, ఇప్పటికి సంవత్సరం అయింది, సంవత్సరంలో అమలు కాని హామీలను కూడా పూర్తిగా ఈ సంవత్సరం, రాబోయే సంవత్సరంది, ఈ గడిచిపోయినటువంటి సంవత్సరంది, 2 సంవత్సరాలది పూర్తిగా నెరవేర్చాలన్నదే మా డిమాండ్ అని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రతి ఒక్కడు ఎలక్షన్లో రావటం, ఎన్నికల టైంలో వాడి నోటికి వచ్చింది ఊదర కొట్టుకుంటా పోవటం, ప్రజల్ని మోసం చేసి గెలిచి మళ్ళీ పోయి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవటం తప్ప మీరు ప్రజల తరపున నిలబడి ప్రజలకు ఏం న్యాయం చేశారని అడుగుతున్నాం. ఈరోజు మేము ఒక్కటే ఒకటి కోరుతున్నాం, ప్రజలారా మీరు గమనించండి. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజలకు ఎలాంటి పరిపాలన అందింది మీరు గమనించాల్సిందిగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఈరోజు ఆ రోజు ఈ పచ్చ మీడియాను అడ్డం పెట్టుకొని ప్రతి చోట ఉన్నది లేనిది అబద్ధాలు చెప్పించి ప్రజల్ని నమ్మించాలని చూసి ఆఖరికి నమ్మలేదు ప్రజలని తెలిసిపోయిన తర్వాత ఈ అబద్ధాల హామీలను తెర మీదకి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మిత్రబృందమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు అబద్ధాలు చెప్పి ఈరోజు ముఖ్యంగా మీరు గమనించండి, సచివాలయ ఉద్యోగాలు ఎవరు ఇచ్చారండి? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. వాలంటీర్లు ఎవరు పెట్టారండి? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఇంటింటికి రేషన్ ఎవరు అందించారండి? జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు రాష్ట్రంలో గత 3-4 రోజుల నుంచి చూస్తున్నాం, అవ్వ తాత వయసు అయినటువంటి వారు రేషన్ షాపుల దగ్గర పడిగాపులు కాస్తుంటే వాళ్ళకి ఏదైనా అయితే ఎవరు చూస్తారో, ఎంతమంది చనిపోయారో అది మీ దగ్గర రికార్డ్స్ ఉన్నాయా ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కేవలం మీ మాయ మాటలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో అన్నీ చేసినా కేవలం మీ మాయ మాటలు నమ్మి ప్రజలు ఏదో ఉద్ధరిస్తారని మీకు అవకాశం ఇస్తే ఈరోజు ఈ రాష్ట్రాన్ని ప్రతి రోడ్లోన, ప్రతి వీధిలోన ఎక్కడ చూసినా గాంజాయి అమ్మకాలు, గాంజాయి బ్యాచ్ని ప్రోత్సహిస్తూ, అదేవిధంగా మీరు ముఖ్యంగా గమనించాలి, గత ప్రభుత్వంలో మనం ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా సరే ఈ లాటరీ టికెట్లు అనే సమస్య ఉండిందా? ఎక్కడైనా ఉండిందా? ఈరోజు పరిస్థితి ఏమవుతా ఉంది? చిన్న భిన్నమైపోతున్నారు సామాన్య కుటుంబాలు. మీరు ఇంకా ఒకటి గమనించాలి, పెద్దలందరూ చెప్పారు, ఏ రోడ్లో పోయినా కూడా మద్యం దొరుకుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు చెప్పాడు, ఎన్నికలప్పుడు పోయినప్పుడు 100 రూపాయలకే మంచి మద్యాన్ని ఇస్తానన్నాడు. ఈరోజు రేటు పెంచి ప్రతి రోడ్లోన బెల్ట్ షాప్ పెట్టించినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మీరు అన్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానని చెప్పి ఇస్తున్నటువంటి పథకాల్ని కాపీ పేస్ట్ చేశారు. అమ్మ ఒడికి తల్లికి వందనం అని పేరు పెట్టి ఈ మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా, సంపద సృష్టిస్తా. ఎక్కడ బాబు గారు నీ సంపద?
ఎక్కడా అంటే కేవలం నీ మాయ మాటలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వయసులో పెద్దవారు ఏదో ఈసారి నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని మీరు హామీ ఇస్తే ప్రజలు నమ్మి మోసపోయారు. ఈరోజు రాజధానిలో రియల్ ఎస్టేట్ చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎండగట్టే సమయం ఆసన్నమైంది, గుర్తుపెట్టుకోండి తెలియజేస్తా ఉన్నా. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో ప్రజలకు అందించాల్సినటువంటి సంక్షేమ పథకాలను గాలికి వదిలేశారు వాళ్ళు. వాళ్ళ చిన్న చితక నాయకులు మద్యం వ్యాపారం చేసుకోవచ్చు, ఇసుక ఫ్రీ ఇస్తామన్నారు. ఎంతమంది ఇండ్లకి ఇసుక ఫ్రీ ఇచ్చారని అడుగుతా ఉన్నా నేను. ఎంతమంది ఇండ్లకి? వాలంటీర్ని చూసి వాలంటీర్ తగలకుండా పోతుంది కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా వాళ్ళ ఉసురు తగిలి గాలి కొట్టుకొని పోతారని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు అందరినీ ఒకటే ఒకటి తెలియజేస్తున్నా, ఆ రోజు మీరు అందరినీ మభ్యపెట్టి మోసం చేశారు, దానికి త్వరలోనే శిక్ష అనుభవిస్తారని కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి ముఖ్య నాయకులు, మండల కన్వీనర్లు, ఎంపీపీలు, అదేవిధంగా పట్టణ కన్వీనర్లు, అదేవిధంగా వైస్ ఎంపీపీలు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అక్క చెల్లెమ్మల మహిళలు తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు హామీలు చేస్తానని చెప్పేసి ఇంటింటికి అమ్మఒడి, ఇంటిలో ఎంతమంది ఉంటే అందరికీ అమ్మఒడి ఇస్తానని చెప్పి, అలాగే ఇంటిలో ఉండే మహిళకి ఒక నెలకు 1500 రూపాయలు చొప్పున నెలకు 18,000 రూపాయలు ఇస్తానని చెప్పి, అలాగే బీసీలకి 50 సంవత్సరాలు నిండితే ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తానని చెప్పి, అలాగే ఉచిత బస్సు ఇస్తానని చెప్పి ఇన్ని వాగ్దానాలు చెప్పి ఈరోజు కరెక్ట్గా రిజల్ట్ వచ్చిన రోజు జూన్ 4వ తారీఖు 2024 ఆ రోజు చెప్పిన తప్పుడు వాగ్దానాలతో ఈ రోజు అధికారంలో కూర్చొని ఒక సంవత్సరం దాటిపోయింది. ఈ రోజు ఆ సంవత్సరం ఆయన చెప్పిన హామీలు అమలు చేయని దానికి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర ప్రజలందరి తరఫున ఈ రోజు ఈ యొక్క వెన్నుపోటు దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. కాబట్టి ప్రజలందరూ గమనించాలా, మీరు రాబో రోజుల్లో కూడా ఈయన ఇంకా తప్పుడు చెప్తారు, చెప్పి ఇంటింటికి కూడా భోజనం పంపిస్తానని కూడా చెప్తాడు. కాబట్టి ఆయన మాటలు నమ్మద్దండి. రాబో రోజుల్లో మాట ఇస్తే మాట తప్పని నాయకుడు ఒకరంటే మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి.
కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ ఆలోచించాలా. అలాగే మన ఇప్పుడు ప్రజెంట్ ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు ఆయన కూడా ముందు నువ్వు వెనక పోయి చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకొని ఆయన ముందుకు వచ్చేసినాడు. ఈ రోజు ఆయన ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంటాడు. ఆయన మూటాముల్ని సర్దుకునే దానికోసం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారితో అడ్జస్ట్ అయ్యాడని చెప్పేసి నేను మనస్ఫూర్తి.
అందరూ కలుసుకున్న వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో మన మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన జెడ్పీ చైర్మన్ వాసన్న గారు, ఇంకా పట్టణ కన్వీనర్ హేమంత్ గారు, అలాగే అందరూ మండల కన్వీనర్లకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, సర్పంచులు, ఎంపీటీసీలు, కొత్తగా పదవులు పొందుండే పార్టీ క్యాడర్ అందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ, మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం జూన్ 4వ తేదీ ఇదే రోజు తప్పుడు హామీలతో గద్దెనెక్కిన చంద్రబాబు సంవత్సరం పూర్తయితున్నా కూడా సూపర్ 6 హామీలు పూర్తిగా మర్చిపోయినాడు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది ఈ రోజు ఉంటే రెడ్ బుక్ పరిపాలన ఒకటి జరుగుతూ ఉంది. లేదు చాలా అదవగా దొరికిండేది సోషల్ మీడియా క్యాడర్, వాళ్ళనైతే ఊరికే తప్పుడు కేసులు పెట్టి తిప్పిస్తూ ఉన్నారు. నీ అనుభవం మొత్తము నేను 14 ఏళ్ళు ముఖ్యమంత్రి అన్నావు, మళ్ళా అవకాశం ఇస్తే తప్పకుండా సూపర్ 6 ఇచ్చి ప్రజల్ని ముందుకు తీసుకొని పోతావు ఆర్థికంగా అన్నావు, సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అన్నావు. సంవత్సరం పాటు ఏమి సంపద సృష్టించినావు? 1,50,000 కోట్ల రూపాయలు అదనంగా ఈ రాష్ట్రం మీద అప్పు మోపిన ఘనత చంద్రబాబుది. గత మనం 5 ఏళ్లలో దాదాపు 3 లక్షల కోట్లు చేస్తే చంద్రబాబు సంవత్సరంలోనే 1.5 లక్షల కోట్ల అప్పు చేసి ఈరోజు మన మీద మోపలేని భారం వేసినాడనేది ప్రజలంతా కూడా గమనించల్లా. ఏదైతే నీ అనుభవం మొత్తము రెడ్ బుక్ పరిపాలనకి జరుగుతుందే తప్ప నువ్వు ఇచ్చిండే సూపర్ 6 హామీలు తీర్చలేదు. ఏవైతే సంపద సృష్టిస్తా ఉన్నావో సంపద సృష్టి లేదు. కేవలం అమరావతి జపం చేసుకుంటూ గ్రామీణ ప్రజల్ని, గ్రామీణ మహిళల్ని, విద్యార్థుల్ని, ఆర్థిక వ్యవస్థని నాశనం చేసిన ఘనత చంద్రబాబుది. మీరు గతంలో 5 సంవత్సరాలు పరిపిస్తే, 5 సంవత్సరాలు పరిశీలిస్తే ప్రతి 2 నెలలకి ఒకసారి జగనన్న బటన్ నొక్కితే మన మహిళల అకౌంట్లో డబ్బు పడతా ఉండా. మాట ఇస్తే మడమ తిప్పని వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి పరిపాలన మళ్ళా రావాలా అంటే ప్రజలందరూ కూడా గమనించండి. ఈ తప్పుడు హామీలు ఇచ్చే చంద్రబాబుని ఇకనైనా నమ్మకుండా మీరు ఏవైతే హామీలు ఇచ్చినారో కనీసం ఈ సంవత్సరం పూర్తయితుంది, ఇప్పటికైనా ప్రజలకి సూపర్ 6 హామీలు ఇవ్వాలని గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. జై జగన్!
పేరు పేరున నమస్కరించుకుంటూ మనమందరము కూడా మన ప్రియతమ నేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ పలమనేరు నడిబొడ్డున వెన్నుపోటు దినం జరుపుకుంటున్నాం. ఈ దినాన్ని ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది ఒకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. మీరు ఊరూరు 4 బెల్ట్ షాపులు పెట్టడం సూపర్ సిక్సా? ఉచిత ఇసుక పేరుతో చెన్నైకి బెంగళూరు తోలడం సూపర్ సిక్సా? కొత్త రేషన్ కార్డులు ఒక్కటి కూడా ఇవ్వకపోవడం సూపర్ సిక్సా? అవ్వాతాతలకు దాదాపు 6 లక్షల పెన్షన్లు తీసేయడం సూపర్ సిక్సా? మీ విధానం ఏమిటి, మీ వాగ్దానం ఏమిటి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నా. మీరు చెప్పిన వాగ్దానాల్లో ఒక్కటైనా అమలు చేశారా అని అడుగుతున్నా. కేవలం మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి ఈ రాష్ట్రాన్ని గద్దెనెక్కిన మీరు, ప్రజల్లో విప్లవం వచ్చింది, తిరుగుబాటు చేసే రోజు ఆసన్నమైంది ఈ రోజు నుండి. కాబట్టి ప్రజల చేతిలో మీరు తరిమి కొట్టక ముందునే ఈ పథకాలు అమలు చేయాలని చెప్పి పదే పదే కోరుతున్నా. ఈరోజు రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన ఈ 12 నెలల్లో 1,55,000 కోట్లు అప్పు చేశారు. కేవలం మా ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల కాలంలో 3,50,000 కోట్లు అప్పు చేసి ప్రతి సంవత్సరము కూడా 80,000 కోట్లు సంక్షేమ పథకాలకు ఇచ్చారు. ప్రతి నెల బటన్ నొక్కడం చూసాం, ప్రతి నెల అవ్వ తాతల అకౌంట్లో పెన్షన్ ఇవ్వడం చూసాం, ఇంటికి అక్కకు చేయూత ఇవ్వడం 18,000 చూసాం. ప్రతి ఇంటికి కావాల్సినటువంటి సౌకర్యాలు, ఫీజు రింబర్స్మెంట్ అయితేనేమి, విద్యా వసతులు అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, 1 not అయితేమి.